కుటుంబ జీవితంలో యెహోవా మనకి సాక్షిగా ఉంటున్నాడు సార్.
అవునండి.
సార్ పురుషుణ్ణి శిరస్సుగా పెట్టాడు కనుక ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనం లోక సంబంధమైన విషయాలు మాట్లాడుకోకుండా మన క్రైస్తవ జీవితంలో ఎక్కువగా శోధనలు మన క్రైస్తవ కుటుంబాల్లోనే జరుగుతున్నాయి సార్.
ఓకే.
కారణం ఏమైతే తెలియట్లేదు కానీ మనకి బోధన జరుగుతుంది, బోధనలు జరుగుతున్నాయి అనేక చోట్ల అనేక విషయాలు మంచి మంచి వాటిలో దేవుడు ముఖ్యంగా మనకి మంచి మాటలు మనకు పరిశుద్ధ గ్రంథం ద్వారా ఇచ్చాడు.
అవునండి.
ఇటువంటి మాటలు ఏ ఇతర మతాల్లో ఇవ్వలేదు. అయితే కానీ ఈ శోధనలన్నీ కూడా మన క్రైస్తవ జీవితాల్లో ఎక్కువగా ఉంటున్నాయి సార్.
అవునండి.
ఏ స్త్రీ మనకి లోబడి ఉన్నా కానీ వారి తాగి రావటము, వాళ్ళు ఇదిగా చేసినా కానీ, ఎన్ని అల్లర్లు చేసినా, ఏం చేసినా, కుట్టినా, తిట్టినా, నెట్టినా కానీ స్త్రీ చాలా బానిసత్వాన్ని అనుభవిస్తుంది సార్.
ఓకే.
సార్ దీనికి రెమెడీ అసలు అంటూ ఏది లేకుండా పోయింది.
ఓకే.
మరి ఎందుకని ఇట్లా మంచి వాక్యాలు దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఎందుకని దాన్ని అనుసరించి మన జీవితాలు మనం సరి చేసుకోలేకపోతున్నాం అనేది నా ప్రశ్న సార్.
ఓకే బ్రదర్, ఎస్, మంచి ప్రశ్న అడిగారు.
మంచి ప్రశ్న అడిగారు.
చాలా ఆలోచించి, I think జీవితాన్ని మీరు చూసి ఆలోచించి చెప్పినట్టుగా ఉంది. చాలా వందనాలు. ఇందులో నేను గమనించేది ఏంటంటే, నేను అర్థం చేసుకునేది ఏంటంటే, ఒక వ్యక్తి నిజంగా మారు మనసు పొందితే ఆ వ్యక్తిలో మార్పు వస్తుంది. ఆ వ్యక్తి దేవుని వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేస్తాడు. ఏ వ్యక్తి అయితే భార్యను చాలా అలుసుగా తీసుకొని ఆమె చేస్తూనే ఉంటుంది, నేను ఇంకా అలాగే చేసుకుంటూ పోతానంటే, I will even question his salvation. ఆయన రక్షణనే నేను ప్రశ్నించడానికి వెనుకాడను. ఎందుకంటే వాక్యంలో అలా ఉంది. ఒక వ్యక్తి ఊరికేనే నేను మారు మనసు పొందాను అని అంటే మారు మనసునకు తగిన ఫలములు లేకుండా మారు మనసు పొందాను అంటే అర్థం లేని మాటలు.
ఫలానా
కనుక చాలా అందుకే నేను అనుకునేది ఏంటంటే, స్పష్టంగా నా మైండ్లో ఏమనుకుంటానంటే, మొట్టమొదటిగా ఒక వ్యక్తిలో లోతైన మారు మనసు అనుభవం రావాలి. దేవునికి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో లోతైన మారు మనసు అనుభవం తీసుకొస్తాడో ఆ వ్యక్తిలో ఖచ్చితమైన మార్పులు వస్తాయి. లేఖనం చెప్తుంది 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను క్రొత్తవాయెను. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో, ఇంతకు ముందు నీవు అబద్ధం ఆడుతూ ఉంటే ఇప్పుడు సత్యమే పలకాలి అని రాయబడింది. ఇంతకు ముందు దొంగగా ఉంటే దొంగతనం మానేసి నీ సొంత చేతులతో మంచి పని చేస్తూ కష్టపడాలి, నిన్ను నీవు పోషించుకోవాలి, అవసరతలో ఉన్న వాని అక్కర్లు తీర్చడానికి కూడా కష్టపడాలని కూడా వ్రాయబడింది. ఎంత చక్కగా ఉందండి లేఖనాలు, చాలా బాగున్నాయి. కానీ గోధుమల చేనిలో గురుగులు ఉన్నారు.
దేవుని సంఘాల్లో ఇలాంటి వారిని బట్టి దేవుని నామం అపకీర్తి పాలవుతుంది ఒకటి. రెండవది, కొంతమంది నిజమైన విశ్వాసులు అయినప్పటికీ కూడా లైట్గా తీసుకుంటూ ఉండవచ్చు ఈ విషయాలు. దానికి దేవుని వాక్యం ఏమంటుందో చూడండి. లైట్గా తీసుకుంటే చాలా తీవ్రంగా ఉంటుంది, తేలిగ్గా తీసుకుంటే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని దేవుడు తన వాక్యంలో చెబుతున్నాడు. మొదటి తెసలోనిక పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం నుంచి చదువుతానండి. 4:3 నుంచి, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. బ్రదర్ అన్నాడు, మనకేందుకు చాలా శోధనలు వస్తూ ఉన్నాయి, తాగుతూ ఉన్నారు, అల్లరి పనులు చేస్తూ ఉన్నారు, స్త్రీలు చాలా బానిస వ్యవస్థలోనికి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది, ఎంత ఓపిక పడుతున్నారంటే అంత ఓపిక పడుతున్నారు, అయినా వీళ్ళు లెక్క చేయట్లేదు. మరి వీళ్ళు చర్చికి వెళ్తున్నారు, బాగానే ఉన్నట్టుంది, క్రైస్తవులు అంటున్నారు, బైబిల్లో మంచి మాటలు ఉన్నాయి, ఏమైతుంది అని అంటే వీళ్ళు జారత్వమునకు దూరముగా ఉండాలి, అదే పరిశుద్ధత. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకునవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. ఘటము అంటే ఇక్కడ మళ్ళీ మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో బలహీనమైన ఘటం, అక్కడ భార్య, ఇక్కడ ఘటం అంటే సొంత శరీరము లేదా సొంత జీవితం, సొంత శరీరాన్ని కాపాడుకోవాలి. ఈ విషయమందెవడును అతిక్రమించి, అంటే ఈ మాటను ఖాతరు చేయకుండా గీత దాటి, అతిక్రమించి అంటే గీత దాటి తన సహోదరునికి మోసము చేయకుండా వలెను. ఒకవేళ అంటూ ఈ విధంగా అంటున్నాడు. ఎందుకనగా కారణం చెప్తున్నాడు, మేము పూర్వం మీతో చెప్పి సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. I think we need to emphasize, పాస్టర్లైన వారు, దేవుని సేవకులైన వారు ఇలాగ తప్పులు చేస్తే దానివల్ల కలిగే పర్యవసానము ఎంత భయంకరంగా ఉంటుందో వాక్యంలో ఉంది మాటలే చెప్పాలి, వేరేవేం కాదు, వాక్యంలో ఉన్నట్టే. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రభువు ప్రతిదండన చేస్తాడు వీటన్నిటి విషయమై. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచను కానీ అపవిత్రులుగా ఉండటం పిలువలేదు. కాబట్టి ఉపేక్షించువాడు అంటే if you deny these things, ఈ మాటలు కనుక మీరు ఖాతరు చేయకుండా ఉపేక్షిస్తే కనుక మనుషులు ఉపేక్షించట్లేదు ఆ వ్యక్తి, మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షిస్తూ ఉన్నాడు. ఈ మాటకు భయపడాలి. ఈ దేవుడు ఎంత తీవ్రమైన వాడు అని అంటే చాలా పరిశుద్ధమైన వాడు కనుక రెండవ తెసలోనిక పత్రిక 1వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది. చూడండి, 1వ అధ్యాయంలో 6 నుంచి చదువుకుంటే, ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలల్లో ప్రత్యక్షమై దేవుని ఎరుగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించిన దేవునికి న్యాయమే. ఆ దినమున తన పరిశుద్ధతల యందు మహిమపరచబడుటకును విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకును ప్రభువు వచ్చినప్పుడు అట్టి వారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్య నాశనమను దండన పొందుదురు. ఏలైనగా మేము మీకు ఇచ్చిన సాక్ష్యము మీరు నమ్మితిరి. హెబ్రీ పత్రికలో ఇదొక మాట చెప్పి ముగించుకుందాం. 13వ అధ్యాయము 4వ వచనం మనం సగమే రాస్తాం. నార్మల్గా వివాహం కొరకు ప్రతి ఆల్మోస్ట్ చాలా వివాహ పత్రికల మీదే మాట ఉంటుంది. వివాహం అన్ని విషయములలో ఘనమైనది అంతటితో ఆపేస్తారు. పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను, ఇందులో తేడా రాకూడదు. వస్తే ఏమవుతుంది? వేశ్యా సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ఈ మాటలు I think pastors బాగా దేవుని వాక్యాన్ని ఎరిగిన వారు సంఘములో దీని తీవ్రత బోధించాలి. మనము సామెతల గ్రంథంలో తండ్రి కుమారునికి బోధించడం చూస్తూ ఉన్నాము. 5వ అధ్యాయం కానీ 7వ అధ్యాయం కానీ ఇంకా ఆయా అధ్యాయాల్లో చెబుతాడు, నీవు ఈ మాటలు గనక తిరస్కరిస్తే ఏమవుతుంది? He talks about the consequences. కనుక మనము నేటి దినాన ఈ విషయాలు మాట్లాడాలి. ఎక్కువ ఆశీర్వాదం, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు ఉద్యోగం ఇస్తాడు, నీకు నువ్వు పట్టుకున్నదంతా బంగారం అయింది, ఇవే బోధలు ఉన్నాయి. కానీ వాక్యం అందుకే ఎక్స్పోజిషనల్ గా ఒక లేఖన భాగం తీసుకొని ఒక పుస్తకం తీసుకొని మొత్తము ఆ పుస్తకంలో ఏముందో అలా చెప్పుకుంటూ వెళ్తే ఎవరిని ఉద్దేశించి చెప్పింది కాదు. ఆ రోజు వస్తుంది, ఆ ఆదివారం ఆ వాక్యం వస్తుంది, దాన్ని బాగా సిద్ధపడి ఉన్నది ఉన్నట్టుగా చెబితే ఖచ్చితంగా దేవుని యొక్క హోల్ కౌన్సిల్ ఆఫ్ god మనం బోధించిన వాళ్ళం అవుతాం. అందుకే భయం లేదు చాలా మందికి. ఈ మాటలు చెప్పాలి, ఈ మాటలు అవసరం. ఈ మాటలు చెప్తే అయితే ఖచ్చితంగా మారుమనసు ఎవరిలో ఆ కార్యం జరిగిందో వాళ్ళలో మార్పు వస్తుంది, వాళ్ళలో భయపడడం జరుగుతుంది, వారు భార్యను ప్రేమించడం జరుగుతుంది, పిల్లలు చూసుకోవడం జరుగుతుంది, మళ్ళీ జీవితం కట్టుకోవడం జరుగుతుంది. విశ్వాసి ఖచ్చితంగా కట్టుకుంటాడు.